Hari ఓం. Vedanta Vignanamu పాఠము అరవై. పరాశక్తి ఆ విధంగా బ్రహ్మకి సృష్టి చేసే శక్తిని సరస్వతి ద్వారా, విష్ణువుకు స్థితిశక్తిని లక్ష్మి ద్వారా, రుద్రునకు సంహార శక్తిని గౌరీ మహాకాళి ద్వారా ఇవ్వబడింది. కనుక శక్తులకే ప్రాధాన్యం ఇవ్వబడింది. వీరి ముగ్గురు ఫంక్షనల్ గాడ్స్. వీరికి తన ఎందరి సృష్టి స్థితి లయ శక్తులను వరుసగా ఇచ్చి వారి వారి విధులను తన యందు భక్తి శ్రద్ధలతో సక్రమంగా నిర్వహించవలసిందిగా ఆదేశించినది. అందుచేత వారును తప్పుడు పనులు చేసి విధి నిర్వహణ సరిగా చేయనిచో ఆ పరాశక్తి చేత శిక్షింపబడతారు. పురాణాలలో ఆవిడియే ఈ మూర్తులకు తల్లి, ఆమెయే వారి శక్తియును. బ్రహ్మాణి బ్రహ్మజనని, వైష్ణవి విష్ణుమాయా విలాసిని, రుద్రాణి రుద్రరూపిణి, ఇది ఎంతయు ఆ తల్లి లీలా విలాసము. లీలాకల్పిత బ్రహ్మమండల. ఈ శక్తులకు ఆచార ప్రకారము వారి వారి సోదరుల చేతనే వారి పురుష శక్తులకు ఇచ్చి వివాహం జరిపించినది. అందరికూ తల్లి ఆమెయే, తండ్రి పరమాత్మ సాక్షీభూతుడు. బ్రహ్మ తన సోదరి లక్ష్మిని విష్ణువును ఇచ్చి వివాహం చేస్తాడు. అందుకనే బ్రహ్మ కడిగిన పాదము అనగా విష్ణు పాదములను కడిగి బ్రహ్మ తన సోదరిని లక్ష్మిని విష్ణువుని ఇచ్చి వివాహం జరిపించును. అది ఆ విష్ణువే బ్రహ్మస్వరూపం కనుక బ్రహ్మయే తానైన పాదము అంటారు. రెండు, విష్ణువు తన తోబుట్టువైన గౌరిని రుద్రునికిచ్చి వివాహం చేస్తాడు. అందువలన గౌరీదేవి పద్మనాభ సహోదరి అయింది. పద్మనాభుడు విష్ణువు, పద్మము నాభియందు కలవాడు. మూడు, రుద్రుడు తన తోబుట్టువైన సరస్వతిని బ్రహ్మకు వివాహం చేస్తాడు. ఇచ్చట రుద్రుడు అనగా శివుడు కాదు, శివుడు అనగా పరబ్రహ్మ. పరాశక్తి తన శక్తులలో అధిక భాగము గౌరీదేవి ఇచ్చును. పరబ్రహ్మ తన శక్తులలో అధిక భాగము రుద్రునికి ఇచ్చును. అందువలన గౌరీ శంకరులు ఆది దంపతులుగా మనకు ఆరాధ్య దేవు దైవతములుగా ఉపాసించబడుతున్నారు.
జగత్ పరిపాలనకు ముఖ్యంగా ఐదు కార్యములు కలవు. అందులకు ఐదు మూర్తులను కలరు. ఒక కార్యాన్ని ఒక మూర్తి, ఆ మూర్తికైన స్వ స్వ శక్తి, ఆ శక్తికి సంబంధించిన పత్ని. బ్రహ్మ ఆయన సృష్టి శక్తి ఇస్తాడు, ఆ పత్ని సరస్వతి. విష్ణువు స్థితిశక్తి, పత్ని లక్ష్మి. రుద్రుడు సంహార లయశక్తి, పత్ని గౌరి. మహేశ్వరుడు తిరోధాన శక్తి, ఉన్మని. సదాశివుడు అనుగ్రహ శక్తి, పత్ని మనోన్మని. తిరోధానం అంటే తిరిగి సృష్టించటం, అనుగ్రహం అంటే అనుగ్రహించడం. ఈ ఐదు కార్యములను పరాశక్తి కృత్యములే. సృష్టికర్త్రి, విష్ణుమాయా విలాసిని, సంహారిణి, తిరోధానకరీశ్వరి, అనుగ్రహద అనే నామములు. పంచకృత్యపరాయణ, పైన నుడివిన ఐదు కార్యములు చేయు శక్తి కలది ఆ పరమేశ్వరి. ఈ విధంగా సృష్టి అంతయు పరాశక్తి నుండి ఉద్భవించినట్లును, ముఖ్య దైవములైన బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర, సదాశివులును వారి శక్తులను పరాశక్తి నుండి ఆవిర్భించినట్లు చెప్పబడుతున్నది. స్వస్తి.